Dhone media, Dhone media, Dhone media live పెట్టినాడు. ఇంకోటి ఫుల్ వీడియో సాయంత్రం వస్తుంది నాలుగు గంటలకి. హాయ్ గాయస్, నేను మీ Raju. Hi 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 guys, చూసేటోళ్ళంతా like చేయండి.
ఎనిమిదిన్నరకి అది అడుగుతున్నారు బాగా పోతే ఏది ఆరున్నరకి
ఎంత ఎంత చెప్తే పిల్ల, ఎంత చెప్తే
ఇదే ఎనిమిది వందలు.
చెప్పు, ఎంత చెప్తే?
ఉందా?
లేదా ఆల్రెడీ మైక్ పెట్టలే.
ముప్పై ఆరు వేలు చెప్పినా, ముప్పై ఆరు వేలు చెప్పిన.
చిన్న రాయల్ గారు హాయ్. ముప్పై ఆరు వేలు జత అడుగుతున్నారా ఏమన్నా?
మూడు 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 కలిసి మూడు ముప్పై ఆరు వేలు అడుగుతున్నారు.
మూడు మూడు ముప్పై ఆరు వేలు చెప్పినావు. నేను అడుగుతున్నారా?
ముప్పై రెండుకి ముప్పై మూడు కానీ ఇద్దామని
ఎంతకి ఇద్దామని? ముప్పై మూడు వేలు ఇద్దామని. ఏదో ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తానా.
చెప్పు.
Seven zero three two double zero six three two one.
పేరు?
Mohan.
సరే, మళ్ళీ వారం వారం వస్తుంటావు కదా,
వారం వారం అన్న.
ఇంకేమైనా ఉండేది అమ్ముకుంటే ఏమన్నా?
అయిపోయింది.
వారం హాయ్ గాయస్, చూసేటోళ్ళందరూ, వీడియో చూసేటోళ్ళందరూ ఒకసారి లైక్ చేసుకోండి, లైక్ చేయండి దయచేసి. ఈ వీడియో ఫుల్ వీడియో కావాలంటే ఈవినింగ్ నాలుగు గంటలకు రిలీజ్ అవుతుంది. ఎడిటింగ్ చేసి బాగా పర్ఫెక్ట్గా పెట్టేస్తాను, వాళ్ళ సెల్ నెంబర్తో సహా పెట్టేస్తాను. రైతులవి అందరితో మాట్లాడినాను ఆల్రెడీ, సెల్ నెంబర్ కానీ తీసుకున్నాను. వర్షం వస్తుంది, వర్షంలో ఇది Market వచ్చేసి డోన్ అండి. ఇది వర్షం వస్తుంది, వర్షంలో కూడా జోరుగా వ్యాపారం జరుగుతుంది. Hi hi bro, బ్రో క్లారిటీ అంటే సిగ్నల్ డౌన్ ఉన్నట్టుంది, వర్షం వస్తుంది కదా, సిగ్నల్ చాలా డౌన్ అయినట్టుంది. ఏమనుకోవద్దండి, ప్రస్తుతానికి సిగ్నల్ చాలా డౌన్ అయినట్టుంది. హాయ్ అండి మల్లిక గొన్నవరం, హాయ్ అండి, హాయ్ హాయ్, నమస్తే అండి. వీడియో చూసేటోళ్ళు లైక్ చేయండి ఖచ్చితంగా. ఈ ఫుల్ వీడియో సాయంకాలం వస్తుందండి, వాళ్ళ సెల్ నెంబర్తో సహా సాయంకాలం వస్తుంది ఫుల్ వీడియో. ఫుల్ వీడియో వచ్చేసి సాయంకాలం వస్తుంది. వాళ్ళ సెల్ నెంబర్, వాళ్ళ డీటెయిల్స్, వివరాలు అన్నీ సాయంకాలం అప్డేట్ చేస్తాను మీకు. వీడియో చూసేటోళ్ళంతా లైక్ చేయండి. క్లారిటీ సిగ్నల్ లేదు, అందులో వర్షం వస్తుందండి. అంటే మేము వచ్చేసి డోను, ఇది కర్నూలు నంద్యాల జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లా డోన్ అండి. ఇది Market ప్రతి శనివారం జరుగుతుంది ఇక్కడ. అంటే నేను కానీ నేను కానీ వర్షం తడవాల్సి వచ్చింది, తడిశాను. అలాగే అందరితో మాట్లాడి వీడియోస్ కోసం, సాయంకాలం వచ్చే వీడియోస్ కోసం బాగా అందరితో క్లారిటీగా మాట్లాడి సెల్ నెంబర్ తీసుకున్నాను. బ్రో నేను ఏం చేస్తుంటానంటే నా పార్ట్ టైం బిజినెస్ చేస్తాను. పార్ట్ టైం అంటే ఫుల్ టైం యూట్యూబ్లోనే మే ఎక్కువ ఉంటాను. పార్ట్ టైం వచ్చేసి మార్నింగ్ టైంలో మామూలుగా పల్లెలకు పోతాను ఫ్రెండ్స్. మామూలుగా మొబైల్ టెంపర్ గ్లాసు, హెడ్సెట్ అవన్నీ రోజుకి ఒక ఊరికి పోతా బిజినెస్ చేసుకోవడానికి. మామూలుగా శనివారం రోజు కానీ గొర్రెల సంత ఎదురుగా టెంపర్ గ్లాస్ పెడతాను. గురువారం రోజు కానీ Market ఎదురుగానే పెట్టుకుంటాను. గంట సేపు చేసుకుంటాను బిజినెస్. ప్రతిరోజు ప్రతిరోజు నాకైతే బిజినెస్ అయితే ఖచ్చితంగా పోతాను, నేను వెల్ వెళ్తాను ఖచ్చితంగా. ఎందుకంటే ఫుల్ టైం యూట్యూబ్కి కేటాయించుకోవచ్చు, కానీ అది యూట్యూబ్ రూల్స్ ఎట్లా ఎప్పుడు ఎట్లా మారుతుందో తెలియదు కాబట్టి అందుకని నేను పక్కన పార్ట్ టైం చిన్న సొంత పని చేసుకుంటాను, ఫుట్పాత్ బిజినెస్. నా ఫ్రెండ్స్ ఈ వీడియో చూసినంత ఖచ్చితంగా లైక్ చేయండి.
దినాది తండ్రి మమ్మల్ని పక్కలంది
లే తీసాలు అయిపోయింది ఆల్రెడీ.
ఫస్ట్ నాన్న తీసినా పోయ్, ఫస్ట్ ఫస్ట్ నాన్న తీసినది.
దినాన్ని తీసినాడు మమ్మల్ని.
ఏ అమ్ముకుంటే ఒకటి అది ఎంత కమ్ముతుంది
సింగడి మేక అయితే గా దీన్ని పెట్టు మేకని, సింగడి మేకని పెట్టు.
బాగుండాలి, ఆ హుషారు ఉండాలి.
అది తెచ్చివా ఇంకేటి కొత్తారా మీరు?
అవునండి, మనోహర్, రవి, రాధాకృష్ణ అందరూ ఫ్రెండ్సే. విజయ్, రాజు అందరూ మా ఫ్రెండ్సే, నా చిన్ననాటి దోస్తులు. మొన్న రీసెంట్గా నాకు వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయినారని చెప్పి సక్సెస్ మీట్గా ఒక చిన్న కేక్ కోసి సెలబ్రేషన్ చేశారు. ఆ వీడియో నేనేం పెట్టలేదు, పెడతాను నెక్స్ట్. వీడియో చూస్తున్నంత లైక్ చేయండి. మధుశంకర్ గారు హాయ్ అండి, లైక్ చేయండి వీడియో దయచేసి. వర్షంలో కానీ బ్రో ఎప్పుడు పెడతానంటే నెక్స్ట్ పెడతాను త్వరలో. ఎడిటింగ్ అయితే ఇంకా ఏం స్టార్ట్ చేయలేదు అది. అంటే ఇంకోటి ఏంటంటే ఏం జరిగిందంటే మా వాడు ఒకడు ఉండాలి, వాడు ఏం చేశాడంటే కేక్ కట్ చేసేది అంతా వాడు వీడియో తీస్తున్నాడు అని చెప్పి అనుకున్నాడు, కానీ అది వీడియో రికార్డింగ్ కాలేదు. అది ఆ వీడియో రికార్డింగ్ అంటే వచ్చేది. వీడియో వీడియో రికార్డింగ్ అంటే వీడియో పెట్టేటోని నేను. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి మధుశేఖర్ గారు.
ఏడు వేల వందలు కడిగిన మామ.
బ్రో వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ వచ్చింది ఈ ఛానల్ కాదు, ఇంకొక ఛానల్ ఉంది అది. ఆ ఛానల్కి వచ్చింది వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్. ఈ ఛానల్కి వచ్చేసి థర్టీ టూ థౌసండ్ మెంబర్స్ ఉన్నారు. దీనికి కానీ రెండు వేల ఇరవై ఐదు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ కల్లా వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా రీచ్ రీచ్ అయ్యేటట్లు నేను ప్లాన్ చేసుకుంటున్నాను. రైట్ అండి. మన ఛానల్ ఎందుకంటే ఈ ఛానల్ మనం ఏ దీంట్లో ప్రమోషన్ ప్రమోషన్ అయితే చేయలేదు. అవునండి అవునండి, ఈఎన్ఆర్ ఇండియా ఛానలే.
చిన్నానో రాదా చిన్నానో చెప్పకుండా వాడొచ్చింది ఎక్కడ వస్తుంది?
ఓకే ఓకే అండి. లైవ్ పెట్టినా వాళ్ళ కూడా మాకనేది ఇంకా Market లవర్స్ వీళ్ళంతా.
పోదురా పోదురా.
నీళ్ళు పడతాయి కదా, నీళ్ళు పడతాయి.
అది ఏమైతే కావాలనుకుంటున్నానా, సెల్లుకైతే ఏం కాదు కానీ ఇదే
అదే అదే ప్రాబ్లం.
బీఆర్వి మన తెలుగు ఛానల్. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ బ్రో. వాన వస్తుంది, కెమెరా క్లారిటీ లేదు, వాన వస్తుంది, అందుకని అందరు గొడుగులు పట్టారు, క్లారిటీ లేదు. వీడియో చూసేటంతా లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అంటే యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే నాకు తెలిసిన వరకు అయితే వద్దనే చెప్పగలుగుతా, ఎందుకంటే ఇప్పుడున్న రూల్స్తో యూట్యూబ్ అయితే ఎవరు స్టార్ట్ చేయక కుదరదు. యూట్యూబ్ స్టార్ట్ చేసినా కానీ పెద్దగా రీచ్ అయితే ఉండదు అనుకుంటున్నా, ఎందుకంటే క్రియేటర్స్ ఎక్కువ అయిపోయారు. యూట్యూబ్ క్రియేటర్స్ యూట్యూబ్ క్రియేటర్స్ అంటే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన వాళ్ళు చాలా మంది ఎక్కువ అయిపోయారు కాబట్టి వాళ్ళకే ఇబ్బంది అయిపోతుంది. కొత్త వాళ్ళకి అంటే యూట్యూబ్ అనేది ఒక బాగా అవకాశం ఇస్తుందండి కొత్త వాళ్ళకైతే, వాళ్ళు పర్ఫెక్ట్గా రన్ చేసుకుంటే ఏం కాదు. రీజ్డ్ కానీ రిపీటెడ్ కంటెంట్ కానీ ఒక బారి దాంట్లో పడిందా అయిపోయాక సస్పెండ్ అయిందంటే ఛానల్ ఎంత గింజుకున్నా కానీ పైకి అయితే వెళ్ళదు. స్టార్టింగ్లో అయితే ఒక అవకాశం ఇస్తుంది. నాకు డోన్ మీడియా ఛానల్కి బాగానే వ్యూస్ వెళ్తుండే గతంలో, ఇప్పుడు వచ్చేసి వ్యూస్ అనేది ఏం వెళ్ళట్లేదు. మాకు ఇప్పుడు తీస్తున్న లైవ్ గతంలో వేలల్లో మాలో లక్ష మంది డైరెక్ట్ చేస్తుండే, ఇప్పుడు వచ్చేసి చాలా తక్కువ మంది అయిపోయినారు వ్యూవర్స్. ఎందుకంటే యూట్యూబ్ వచ్చేసి ప్రమోటింగ్ చేయదు, నా వీడియోని ముందుకి వెళ్ళనీయదు. అందుకు ఎందుకంటే మాకు అలవాటు అయిపోయింది కాబట్టి ఇంక వ్యూస్ వచ్చినా రాకపోయినా మామూలుగా రెగ్యులర్గా తీయాలి అని మేము తీస్తున్నాం అంతే. కెరియర్ ఫుల్ టైం కెరియర్ అయితే ఇదైతే వద్దనే చెప్తాను నేను యూట్యూబ్. హాయ్ అండి, ఇంకా ఉంటాను. ఒకవేళ మీకు ఫుల్ వీడియో కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. సాయంకాలం నాలుగు గంటలకు వస్తుంది వీడియో. హాయ్ అండి, ఈ వీడియో అవునండి, నా పేరు అదే నాగరాజు నా పేరు. హాయ్ అండి, ఈ వీడియో సాయంకాలం వస్తుంది. ఫుల్ వీడియో కావాలంటే మీరు సాయంకాలం వరకు వెయిట్ చేయండి, నాలుగు గంటలకి పబ్లిష్ అవుతుంది. ఓకే అండి, బాయ్ మరి.
చాలా బాగా.
బాగున్నావా?